నా పేరు బాబురెడ్డి, మాది మదనపల్లి. మేము గత 20 సంవత్సరాలుగా నర్సరీ చేస్తున్నాము.
నమస్తే అండి, నా పేరు ఎస్ అల్తాఫ్ బాషా, SMB tomato మండి ప్రొపరేటర్ని.
నా పేరు కృష్ణారెడ్డి, దయాలవారిపల్లి, తమ్మాలపల్లి నియోజకవర్గము.
Krishnaiah Varma, Varma tomato mandi, agriculture market yard, Madanapalle.
నా పేరు రఘునాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి గారిపల్లి వీధి, బి కొత్తకోట మండలం, చిత్తూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్.
మేము 3 సంవత్సరాల నుంచి సోహా నాటుతున్నాము. కానీ సోహా మాత్రం చాలా బాగా మాకు ఇప్పుడు వరకు పెట్టిన కాడికి బాగా వచ్చింది.
సాహో అనే రకము 5-6 ఏళ్ళ నుంచి చేస్తున్నాము. బాగుంది. మా మార్కెట్లో కూడా నార్లు బాగుంటాయి, పంటలు బాగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది. రైతులంతా కూడా సాహోనే అడుగుతున్నారు, సాహోనే వేసిస్తున్నాం.
గత 10 సంవత్సరాల నుండి మేము టమోటా సాగు చేస్తున్నాము.
ఎక్కువ గట్టితనం ఉండి షైనింగ్, లాంగ్ డిస్టెన్స్ ట్రాన్స్పోర్టబిలిటీ, ఎక్కువ దిగుబడి ఇచ్చే రకం. అందుకే మదనపల్లి రైతులు ఎక్కువగా సాగు చేయడానికి ఇష్టపడతారు.
ఇప్పుడు కూడా ఇంకా వేరే వెరైటీలు వచ్చినా కూడా అన్నీ వచ్చి వెళ్ళిపోయినాయి. కానీ సాహో అనే రకం మటుకు 5 ఇయర్స్ నుండి కంటిన్యూగా వేస్తూనే ఉన్నాము, ఇంకా కూడా వేస్తున్నాము. మదనపల్లిలో ఒక ట్రెండ్ మార్క్గా నిలిచిపోయింది.
మార్కెట్లో మిగతా కంపెనీ టమాటా కన్నా సాహో టమాటా కాయ రేటు జాస్తి పోతుంది. సాహో అనేది చాలా బాగుంది కాబట్టి మా మండీకి వస్తూ ఉంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని రైతులందరూ ఏ విధంగా వ్యాపారం జరుగుతూ ఉంది, ఏ విధంగా ఇదవుతూ ఉంది, సాహో అనేది చాలా నిలువు ఉంటుంది కాబట్టి రైతులందరూ సాహో వేసుకొని 10 రూపాయలు సంపాదించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇది సాహో మనకు కొనేదానికి కూడా ఇష్టపడతాం, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్కి లాంగ్ వెళ్ళే కూడా బాగా పనికొస్తుందని సాహోనే ప్రిపేర్ చేస్తున్నారు వ్యాపారస్తులు కూడా. దీన్ని నేను ఫస్ట్ క్వాలిటీ అని కూడా చెప్పొచ్చు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సరుకు బాగా గట్టిగానే వస్తుంది.
రేటు కూడా 10 రూపాయలు ఎక్కువ పోతుంది ఈ మామూలు కాయల పైన. దిగుబడి కూడా బాగుంటుంది, అందువల్ల అందరూ ఎక్కువ సాహో అడుగుతారు.
సోహా నేను 3 సంవత్సరాల నుండి పెడతా ఉన్నాను, బాగా పండుతూ ఉంది. నాతో బట్టి ఉండే రైతులందరూ కూడా సోహా పెట్టుకొని దిగుబడి బాగా రావాలని కోరుకుంటా ఉన్నాను.
సాహో అనేది రైతులకు ఆశాజనకంగా ఉండే పంట కాబట్టి రైతులందరూ సాహోని పంటలుగా ఉపయోగించి గింజలు వేసుకొని పంటలు తెచ్చుకొని ఆశాజనకంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
సాహో వెరైటీ రైతులకు నచ్చింది కాబట్టి అన్ని కాలాలు వేసి మంచి ఉత్తమమైన దిగుబడి తీస్తున్నారు.